Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోన మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ, డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు మన కలెక్షన్స్ అనేది అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాము. అండ్ ఇక్కడ కూడా చూసినా కదా, ఆల్రెడీ నిన్న అయితే మనకి సార్ చెప్పారు. సో మేనకోడలు స్పెషల్ అని, టీనేజర్ స్పెషల్, ఇలా ఏ అన్ని కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నాము, కలెక్షన్ ఆఫర్స్ అని. అండ్ ఇక్కడ అంతా కూడా కలెక్షన్ క్లియర్ చేస్తూ మనకి ఫుల్ ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు అనమాట. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు బెయిల్స్ బెయిల్స్ అని. సో ఇట్లా ఇప్పుడు ఏంటంటే మనకి రేపు వినోద్ బర్త్డే కూడా ఉందట. సో వినోద్ ప్రీవియస్ గా వినోద్ బర్త్డే స్పెషల్, అదిగో తనే అండి వినోద్ అంటే సార్ చెప్పిన తన బర్త్డే అనమాట రేపు. సో గాంధీ జయంతి స్పెషల్, అతని బర్త్డే స్పెషల్ వీడియో అయితే ఇచ్చేస్తున్నారు ఈ రోజు మన శ్రీకృష్ణ సారీస్ లోని అయిపోయింది. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా మనకి మంచి ట్రెండింగ్, ఇలా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్, జిమ్ ఇచ్చు, లేజర్ ఇలా అయితే చూసుకోవచ్చు. అండ్ మన అదే ప్రొప్రైటర్ గారు మన రాము గారు వాళ్ళ అమ్మగారు అండి.
ఆమె శ్రీకృష్ణ ప్రొపరేటర్ గారు
సో అందుకే నేను ఇంకా చెప్తున్నా, ఇందులో సార్ అయితే ప్రెజెంట్ చేస్తారు. అండ్ ఇవన్నీ కూడా మంచి ఫ్యాన్సీ డోలా సారీస్ అవి కూడా ఉన్నాయి. ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. తక్కువ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు, ఆల్మోస్ట్ ఎక్కువ అయితే మనం మెన్షన్ చేయక్కర్లేదు, అందరికీ అందుబాటు ధరలు అయితే ఇస్తుంటారు. మన ఇక్కడ మన శ్రీకృష్ణ సారీస్లో అయితే మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ ఉంటాయి. అట్లాగే మనకి ఏంటంటే మేనకోడలికి అట్లా కూడా కలెక్షన్ కావాలి అన్నా కూడా తెప్పిస్తూ ఉంటారనమాట. సో అట్లా ఎప్పుడెప్పుడు బెయిల్స్ వచ్చినా కూడా మనమైతే వెంటనే ఛానల్స్లో అయితే ప్రమోట్ చేస్తూ ఉంటామండి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అట్లాగే మనకి ఇక్కడ ఏంటంటే మెన్స్కి, లేడీస్కి కొంచెం హోజరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే పింక్ చేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసాను. నమస్తే రాము గారు.
మంచి నిద్ర లేపారు.
మరి తప్పదు కదా, దసరా మరి స్టార్ట్ అయిపోయింది అందరికీ. నిన్న పిన్నలకి, పెద్దమ్మలకి మన శివపార్వతమ్మ పెద్దమ్మ గారి కలెక్షన్ అన్నీ ఇచ్చాము. మరి ఇవాల్టి కలెక్షన్ ఎవరి కోసం, ఏంటి ఆఫర్లు?
అది దేవుడిచ్చిన వరమే నాకు. ఎందుకంటే రేపు ముఖ్యమైనది
మన గాంధీ జయంతి, గాంధీ జయంతి అక్టోబర్ రెండు.
దేశ ప్రపంచాల మొత్తానికి అదొకటి. మా తమ్ముడిది పెనుగొండ వినోద్ కుమార్ రేపు పుట్టినరోజు.
అబ్బో, ఓకే. సో వినోద్ స్పెషల్.
కానీ నాకు తెలిసి అయితే డబ్బా మాట ఎప్పుడు చెప్పను, వాడు చిన్నప్పటి నుంచి నా దగ్గర ఉన్నాడు.
వాడు నాకు భయం.
ఓకే.
నేనంటే మా స్టాఫ్కి భయం, మా అమ్మకు భయం, మా ఆవిడికి భయం, మా పిల్లలందరికీ భయం. కానీ వాడికి నేను భయపడతాను.
ఓకే.
భయం అంటే ఒకటి ఉంది నాకు. నేనేం తప్పు చేసినా ఊరుకోలేదు అసలు. తప్పు చేయాల్సింది మనకి ఎందుకు అంటే నిందనా చూడేస్తాను అంటే మనం తప్పు చేయను.
అదేలేండి.
మా తమ్ముడికి ఇష్టం ఉంది. మీకు స్నేహితులు ఉన్నారమ్మా?
ఉన్నారు సార్.
ఉన్నారా? స్నేహం ఇది తెలుసా మీకు?
తెలుసా అంటే ఇప్పుడు మనకి అంత గట్టిగా ఏం లేదు, బట్ మా స్కూల్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కొంచెం అట్లా. నాకన్నా మా హస్బెండ్కి ఎక్కువ.
ప్రపంచంలో స్నేహితులు లేకుండా ఎవరు ఉండరు,
ఉండరు, అదే ఉండాలి.
కానీ ఒకే ఒక మనిషి ఉన్నాడు,
ఎవరది?
అదే వినోద్. స్నేహితులు ఉండరు. వాడి ఇల్లు, అమ్మ, నాన్న, కొట్టు.
ఓకే. బో గ్రేట్ అయితే.
ఎవరికైనా అలవాట్లు ఉంటాయి, సిగరెటు, పాన్ పరాకు, మందు, చికెన్, మటన్ అని. వాడు దాని దాని జోలికి ఇంతవరకు పోడు.
ఓకే.
అలాంటి మనిషి అంటే వాడు. అసలు ఏ అలవాటు లేదు. సినిమా కూడా వెళ్ళడు. అది నేను వస్తేనే వెళ్తాను నాతో పాటు.
ఓకే.
నేను మధ్యలో లేచి వెళ్ళిపోతా అంట, కూర్చో అంటాడు.
అవును, డబ్బులు ఇచ్చారు కదా, ఎందుకు వచ్చి?
కూర్చోండి, బాగోపని చూసుకోవాలి మనం అంటాడు.
ఓకే.
అందుకే వాడు పుట్టినరోజు సందర్భంగా నేను బంపర్ ఆఫర్ ఇస్తున్నాను.
ఓకే. సో బంపర్ ఆఫర్ చూసేయండి వన్ బై వన్ అలాగా. ఇవి ఏంటి సార్ అంటే మనకి ఇవన్నీ కూడా ఫుల్
మొత్తం మిక్స్ ఐటమ్ అన్నీ అన్నీ బ్రాండెడే.
ఓకే.
ఐదు మీటర్ల ఇరవై పాయింట్ల నుంచి ఐదున్నర వస్తుంది.
ఓకే, ఐదు ఇరవై ఐదు నుంచి ఐదున్నర వస్తుంది.
నాకు తెలిసితే మిస్టేక్ అయితే ఏది ఉండదు. ఒకవేళ వచ్చినా పట్టించుకోవద్దు.
ఓకే. సో చూస్తున్నారు కదండి, ఐదు పాతిక నుంచి ఐదున్నర అయితే వస్తుంది. మిక్స్డ్ కలెక్షన్, బట్ అన్నీ కూడా మనకి మంచి ఇంపోర్టెడ్ షైనింగ్, సెల్ఫ్, డిజిటల్.
చాలామంది సార్ ఫాస్ట్గా వేస్తున్నారు, స్లో వేయండి సార్, దాన్ని ఎలా మాకు మాకు అర్థం కావట్లేదు, గిలగలా కొట్టుకుంటున్నాం మేము అంటున్నారు.
అదే కొంచెం స్లో. ఓకే. సో అందుకే వన్ బై వన్ వేస్తున్నారు, చక్కగా చూడండి. యాక్చువల్లీ జూమ్ ఇన్ అది చేసేసరికి మీకు బ్లర్ అని వస్తుంది. సో నేనైతే జూమ్ ఇన్ చేయట్లేదు, ఎగ్జాక్ట్గా అయితే చూసుకోండి. చక్కగా దేనికవి ప్రశాంతంగా చూసి ఆరామ్సే మీరు టిక్ మార్క్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నిన్న కాటన్ శారీస్ కూడా నేను సార్ లాస్ట్లో అయితే ప్రైస్ చెప్పారు, అక్కడైతే నేను డిస్ప్లే ఇచ్చానండి. అందరూ స్టార్టింగ్ వీడియో చేసి ప్రైస్ పెట్టలేదు ప్రైస్ పెట్టలేదు అని చాలా ఎగ్జైట్ అయిపోయారు. <laughs> ప్రైస్ అయితే సర్ప్రైజ్గా అయితే ఉంచామన్నమాట. కానీ మెన్షన్ చేశాను లాస్ట్లోని ఫోర్ ట్వంటీ ఫైవ్ అని. సార్ మరి ఇవేంటి ప్రైస్ చెప్పకుండా ఎవరు వీడియో అనేది అయితే చూడలేకపోతున్నారు ఆతృతతోని. సో ఫస్ట్ ప్రైస్ చెప్పేస్తేనే మన కలెక్షన్ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్టెడ్గా అయితే చూస్తున్నారు. ఇవి ఎలా వస్తుంది మనకి ప్రైస్?
కేవలం రెండు వందలకే ఇస్తున్నా.
రెండు వందలు.
రేపు నైట్ వరకు ఆఫర్.
ఓకే, బాగుందండి. చూసుకోండి, ఐదు పాతిక నుంచి ఐదున్నర, ఓన్లీ రెండు వందలే. ఇలా మీకు మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. చాలా మంది ఫ్యాబ్రిక్ అని అడుగుతున్నారండి. ఇప్పుడు ఒక చీర ఒకే కలెక్షన్ అంటే మనం మెన్షన్ చేయగలం. ఇక్కడ మనకి సార్ ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్లో ఇస్తున్నారు కాబట్టి సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంటుంది. కానీ అన్నీ మనకి లైట్ వెయిట్ సాఫ్టీలోనే ఉన్నాయి. చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకి మనకి నీమ్ జరీ లైన్స్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డైరెక్ట్గా నాకు రావాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
ఎంక్వైరీ చూసుకుని నా దగ్గరికి రండి. నా దగ్గర తక్కువ ఉంటేనే కొనుక్కోండి, ఎక్కువ ఉంటే హ్యాపీగా అనుకోవచ్చు.
సో అతను చెప్పిన ధరకి ఇక్కడ మీరు చూసుకొని చక్కగా ఎక్కడైనా కనుక్కొని వచ్చి పర్చ అప్పుడు ఆటోమేటిక్ వాళ్ళే వస్తారులేండి, మనం చెప్పనవసరం లేదు.
ఎందుకంటే అతి లాభం హానికరం.
కేవలం రెండు వందలేనండి. ఐదు పాతిక నుంచి ఐదున్నర వస్తుంది. డిజైనర్ సారీస్ లాగా కానీ లేదంటే ఏనా క్రాప్ టాప్స్, మనం అసలు ఇంకా డిజైనింగ్ గురించి చెప్పే పని లేదేమో. వాళ్ళకే ఇక్కడ మీ దగ్గర చూసి ఏది ఎలా కుట్టించుకోవాలన్న థాట్ కూడా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా మనకి. ఇందులో green, copper style, black. Next ఆరెంజ్కి మిడిల్లో వచ్చేసరికి మనకి లైన్, మళ్ళీ లైన్ మిడిల్లో బాక్సెస్ డిజైన్. వావ్, ఇది full silver.
అలా ఐదు మీటర్ వచ్చినా హ్యాపీగా చూసుకోవచ్చు.
Five to five and half అని చెప్పేద్దామా?
అవసరం లేదు. ఐదు వచ్చినా హ్యాపీగా ఉంచుకుంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ చూసుకోవచ్చు. మీరు పెట్టుకోవాలంటే నాలుగు వందలు దాకా ఉందండి.
వచ్చేస్తుంది. మీటర్ కొనాలంటేనే మనకు బోల్డ్ ప్రైస్, అలాంటిది మనకి చక్కగా ఐదు పాతిక నుంచి ఐదున్నర అండి. నాకు తెలిసి సన్నగా ఉన్న వాళ్ళు చీరలు కూడా కట్టుకోవచ్చు. ఈ మెజర్మెంట్ ఈ లెంత్ అంటే కట్టేసుకోవచ్చు, సారీ కట్టుకోవచ్చు.
పర్లేదు, లావున్న పర్లేదు, ఇబ్బంది ఉండదు.
చక్కగా రెగ్యులర్ వేర్ చీరలాగా అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కానీ ప్లెయిన్ బ్లౌజ్ ఏవైనా వేర్ చేసుకొని చీరలా కట్టుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఏదైనా తీసుకోండి, కేవలం రెండు వందల రూపాయల కలెక్షన్. ఇది కూడా మనకి Vinod and Gandhi Jayanti birthday, so రెండిటి నిమిత్తం అన్నమాట మంచి offer. So Vinod birthday special offer collection. ఇటు టీనేజర్స్కైనా, సో రెగ్యులర్ వేర్కైనా, బొటిక్స్కి, టైలర్కి, ఎవరికి కావాలంటే వాళ్ళకి, ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. మనకి ప్లెయిన్లో వస్తున్నాయి అండ్ లైన్స్ వస్తున్నాయి. ఎండ్ ఆఫ్ the సారీకి అయితే డిజైన్ అనేది అయితే బార్డర్ హైలైట్.
చెప్పాక ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన మిస్టేక్ అనుకోండి.
ఓకే, మిస్టేక్ అని. ఇక లైట్ అండ్ డార్క్ షేడ్ చూడండి చక్కగా. మళ్ళీ మనకి జెరీ లైన్స్ అండి. ఇది రివర్స్లో ఉంది ఫోల్డింగ్, అంతే ఏం లేదు. ఈ ఆనియన్ పింక్ ఇది కూడా మీకు ఆల్మోస్ట్ జెరీ, ఇదిగో సేమ్ లిటిల్ బిట్ మనకి లైన్ డిఫరెన్స్ వస్తుంది. అండ్ కలర్ కూడా మనకి చూసుకోవచ్చు, లైట్ అండ్ డార్క్ షేడ్. ఇదిగో షేడెడ్.
చాలామంది అంటున్నారు సార్ మాకు హోల్సేల్ రేట్ తగ్గిమంటారు. కొన్ని ఆఫర్లు అందరికీ సమానంగా ఉండాలి.
ఓకే, అంటే మీరు ఇచ్చేది ఆల్రెడీ తగ్గించే పెట్టేస్తున్నారు కాబట్టి మళ్ళీ అంటే కొంచెం కష్టం అండి.
వాళ్ళు సార్ అందరూ టీ అది ఫోన్ చూడరుగా అంటే ఆ శ్రీకృష్ణ చూడకుండా ఎవరు ఉంటున్నారయ్యా, ప్రతి ఒక్కళ్ళు ఫోన్ అదే చూస్తున్నారంట.
ఆ! అమ్మో! అసలు నిన్న మొత్తం నిన్న ఆవిడ శివపార్వతి గారి మాటలకైతే అదే అంటున్నా నిజంగా.
నన్ను ఏడిపించింది.
ఆవిడ చూస్తున్నారు, మొబైల్ డేటా కూడా దాచుకుంటున్నారంట పాపం. మధ్యాహ్నం సాయంత్రం వీడియోస్ వస్తాయి శ్రీకృష్ణ వాళ్ళవని. సో దాచుకొని జాగ్రత్తగా చూసుకొని అప్పుడు పర్చేస్ చేసుకుంటున్నారంట. చూడండి ఎంత బాగుంది నిజంగా అండి. ఇలాంటి వాళ్ళు ఏంటంటే మనకి జెన్యున్గా ఇస్తే కలెక్షన్ అనేది, సో వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటారు. ఎందుకంటే ఒకరి ఆనందంతోనే మన వ్యాపారం అయినా కూడా ముడిపడి ఉంటుందండి. సంతోషంగా అయితే అయితే చేసుకోవచ్చు ఏదైనా సరే. చూస్తున్నారా షేడర్లో మనకి grey black, elephant grey black with silver lines అయితే హైలైట్ చేస్తున్నారు. Next yellow and mustard colour combination with satin lines అయితే వస్తుంది. చీకు colour with snuff colour combination అండి. బిట్వీన్లో మన satin lines, light and dark grey and black షేడ్లో సిల్వర్ అట్లా అయితే వస్తుంది. ఇది full of plain and end of the సారీకి మనకి బార్డర్ అయితే హైలైట్ చేశారు. ఇది మిడిల్ ఆఫ్ the సారీలో మొత్తం కూడా మనకి లైన్స్ అన్నమాట. ఆల్మోస్ట్ అది చూస్తే మనకి బ్రాడ్ లైన్స్ వచ్చింది. ఎండ్ ఆఫ్ the సారీకి green colour lines and satin border. Wow, red with satin style, satin borders. Next ఇలా కలర్ చార్ట్ కూడా మనకి మంచి పీచ్ ఆరెంజ్ మిక్స్లో అయితే వస్తుందండి. డిసెంబర్ కలర్ అట్లా. ఇదిగో చూడండి మళ్ళీ గ్రీన్లోని. ఏదైనా సరే మీకు ఐదు పాతిక నుంచి ఐదున్నర అయితే వస్తుంది లెంత్ అనేది. ఓవరాల్గా మీకు చాలా తక్కువ ధరకు అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి ఆఫర్స్ ఏంటంటే, సో ఎప్పటికప్పుడు మళ్ళీ కలెక్షన్ వస్తాయి.
వాళ్ళు మిస్ అవట్లా, నేనే మిస్ అవుతున్నా, ఇవ్వలేకపోతున్నాను నేనే వాళ్ళకి.
మీరు మిస్ అవును అంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతున్నాయండి కలెక్షన్.
వాళ్ళు మా మన వీడియో వలంగానే గుళ్ళో గంట ఎంత ఫాస్ట్ ఉంటుందో మనకి అన్ని ఫాస్ట్గా వచ్చేస్తుంది.
నిజమే, అది మట్టుకు నిజమే సార్. సో శ్రీకృష్ణ షాప్లో మట్టుకు అసలు కలెక్షన్ నేనే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. వీడియోలో చూస్తా నచ్చుతాయి, ఇంటికి వెళ్ళి వీడియో రిలీజ్ చేసి పెట్టేలోపు sold out sold out sold out. So అంత ఫాస్ట్గా అయితే అయిపోతాయి అనమాట కలెక్షన్ అనేది. కానీ దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియో కాల్స్ కానీ ఏవైనా సరే ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి. అది కూడా సార్ మార్నింగ్ ఎన్ని గంటల నుంచి వీడియో కాల్?
Eleven
లెవెన్కి స్టాఫ్ వస్తారు.
seven thirty close evening.
Okay, so morning మీకు పదకొండు నుంచి సాయంత్రం ఏడున్నర వరకు మాత్రమే వీడియో కాల్ టైం అయితే పాసిబిలిటీ ఇస్తున్నారు. ఎందుకంటే అతను వర్కర్స్ని కూడా ఎక్కువ కష్టపెట్టారండి, కేవలం ఆ టైం వరకు మాత్రమే ఉంటుంది. సో ఎక్కువ టైం అయితే తీసుకోరు. అందుకనే జెన్యున్గా కావాల్సిన వాళ్ళే పింక్ చేయండి. మళ్ళీ అన్నెసరీగా చేసి టైం వేస్ట్ అట్లా కాకుండా, ఎందుకంటే ఇటు ఆఫ్లైన్ ఆన్లైన్ సో రెండు విధాలుగా కూడా వాళ్ళు సేల్ చేయాలి. సో అందరికీ కలెక్షన్ అందించాలి అని.
ఎందుకంటే మన కొట్లో స్టాఫ్ మొత్తం ఎనిమిది మంది.
హ్మ్.
నాతో తొమ్మిది,
<coughs> ఓకే.
ఇంకా ముగ్గురు కలిస్తే బాగుంటుంది.
పది మంది అయిపోతారంటారా?
ముగ్గురు కలిసి ఎంత అవుతుంది?
పది అయిపోతారు. మీరు ఏడుగురు ఎనిమిది అన్నారు.
తొమ్మిది నాతోటి ఇంకా పన్నెండు అవుతుంది.
పదకొండు తొమ్మిది ఓకే. ఇంకో పన్నెండు అయితారు.
పన్నెండు అంటే పన్నెండు నెలలు కదా, నెలకు పుట్టినరోజు వస్తుంది.
పన్నెండు నెలలు. ఓకే.
క్యారేజ్ ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారేజ్ చేస్తుంది. ఫుడ్ లేదు మాకు,
ఓహో! అందుకా సరే బర్త్‌డే సెలబ్రేషన్స్. చూడండి. ఏదైనా సరే అండి. షాప్‌లో అన్నీ కూడా సరదాగా అయితే చేస్తారు. వీళ్ళు సెలబ్రేషన్స్ అయినా, పండగలైనా అసలు ఏదైనా పండగతో సంబంధం లేదండి.
ముందర ఫోన్లు వచ్చేస్తాయి. ఈరోజు నా పుట్టినరోజు, రేపు ఎవరు క్యారేజ్ తెచ్చుకోవద్దు, మా ఇంట్లో నుంచి వస్తుంది.
ఆ! ఓకే.
నెక్స్ట్ మంత్ ఇంకోళ్ళు, నెక్స్ట్ మంత్ ఇంకోళ్ళు, నెక్స్ట్ మంత్ ఇంకోళ్ళు, అది కాకపోతే ముగ్గురు తగ్గారు.
అవునా? చూసుకోవచ్చు. అందుకంటే కొంచెం గ్యాప్ అన్నమాట. మరి ప్రతి నెల ఈ నెలలో పండగలు ఏమైనా వస్తే మన రాము గారు తెప్పించేస్తారు ఇంకా కలెక్షన్. చూస్తున్నారా? లైట్ అండ్ డార్క్ షేడ్‌లో కూడా. సో, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా మనకి ఆహ్, హ్మ్.
కానీ అనుకోరు గారిని మా ఎంప్లాయీస్ లేడీస్ కూడా అసలు ఎంత బాగా చేస్తారు కూరలు, అసలు భలే చేస్తారు బాగా.
హ్మ్. హుహు.
ఉద్యోగం బాగా ఉంది అందరికీ, ఒకరిని ఒకరు కించపరచాల్సిన అవసరం లేదు.
ఓకే.
అందరు భలే నీట్గా చేస్తారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అందరికి.
చక్కగా ఇంటి దగ్గర రుచికరమైన వంటలు చేసుకుంటూ మళ్ళీ షాప్‌కొచ్చేస్తున్నారనమాట. చూస్తున్నారా? ఇటు B brinjal with rose colour combination అండి. గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. Light and dark and brinjal green. Light and dark blue shade. Bottle green notch green అంటారు కదా! సో, ఆ గ్రీన్ మీద gold lines. Ash with grey colour. ఇది గ్రీన్ మీద సిల్వర్ అదిగో అలా వస్తుంది డిజైన్. ఓకేనా? ఏదైనా రెండు వందలే. మీరు ఎన్ని తీసుకున్నా ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీకు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. సో, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా అయితే పింగ్ చేస్తున్నారు. అండ్ కలెక్షన్ ఉన్నంత వరకు వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్‌గానే అయితే రిప్లై అయితే ఇచ్చేస్తున్నారండి. సో, రిప్లై ఇవ్వగానే with in half an hour మీరు అమౌంట్ అయితే వేసేసేయాలి. రిప్లై ఇవ్వకుండా అమౌంట్ వెయ్యొద్దు. వేస్తే వాళ్ళు కూడా మీకు ఏంటి కలెక్షన్ అయితే ఇవ్వలేరు కాబట్టి. సో, ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి చక్కగా మంచి సాటిన్స్‌లోని మిక్స్ అండ్ మ్యాచ్‌లోని అసలు భలే ఉంది. చూస్తున్నారా? లైట్ అండ్ డార్క్ షేడ్ మన one two three four five D shaded కూడా అయితే ఉన్నాయి. సో, ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా బ్లాక్‌లో కూడా చూడొచ్చు. డిఫరెంట్ అంటే షైనింగ్ ఒకటి wow green and cream colour combination అయితే వస్తుంది. ఇదిగో మనకి రోజ్ కలర్ కాంబినేషన్, మిడిల్లో వచ్చేసరికి dots design, orange colour, <coughs> mix and match. ఇందులో ఒకటే ఫ్యాబ్రిక్ అని అయితే చెప్పలేదు, కానీ అన్నీ మనకి సాఫ్ట్ టెక్స్చరే వస్తుంది. సో రఫ్గా అయితే ఏమీ లేవు. మీకు లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదా డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ కానీ క్రాప్ టాప్ ఎలా కావాలంటే అలా అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఏదైనా తీసుకోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
కలర్స్ కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఫ్రూట్ కలర్స్, లైట్ కలర్ అదిగో. సో అక్కడ బార్డర్ దగ్గర చూస్తున్నారా సిల్వర్లో జస్ట్ అంటే ఏమైనా ఎక్కడైనా అన్నట్టుగా. ఇంకో ప్లెయిన్లో కూడా అంటే సెల్ఫ్ లైన్స్ వస్తున్నాయి మీకు బ్యాక్గ్రౌండ్. వావ్, రోజ్ కలర్ అండి, pink, next mustard colour, apple green shade. ఇంకా ఇలా కలర్స్ అయితే మీకు చాలా కలర్స్ అయితే ఉన్నాయి మిక్స్ అండ్ మ్యాచ్లోని. చూస్తున్నారా మీకు అంటే షైనింగ్ వస్తున్నాయి, సిమ్మర్ కాన్సెప్ట్ ఉన్నాయి, ఇట్లా సాటిన్ లైన్స్ వస్తున్నాయి, కొన్నేమో జెర్రీ లైన్స్ వస్తున్నాయి. సో నీమ్ జెర్రీ లైన్స్ అంటాం కదా అలా అన్నమాట. సో ఇట్లా మన మంచి ఫ్రూట్ కలర్స్లో కూడా అయితే వస్తుంది. ప్యూర్ వైట్ అండి, వైట్ మీద కూడా మనకి లైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ రెడ్ కలర్కి బార్డర్ హైలైట్.
ఈ కంపల్సరీ ముందే ఇది అడుగుతారు, డ్యామేజ్ ఉన్న పల్లా పంపించామంటారు.
అవును అదే అండి, అది చాలా కాస్ట్, చాలా కాస్ట్ అది.
లాంగ్ ఫ్రాక్లకి బాగుంటుంది.
అదే చాలా వర్త్ అండి అది. అంటే దేనికి అదే హైలైట్ కాకపోతే ప్యూర్ వైట్ అనేది ఇంకా డిమాండ్ కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. అసలు టైలర్లు ఎవరైనా చూస్తే హైలైట్ అన్నమాట. అదిగో షేడెడ్లో కూడా చూస్తున్నారా, ఒక డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఈ షేడెడ్ కాన్సెప్ట్ అనేది భలే హైలైట్ అవుతుంది. ఇగో బ్లాక్కి జెరీ. ఇవి ఐదు పాతిక నుంచి ఐదున్నర లెంత్ వస్తుంది. మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుందండి. ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా అయితే సేల్స్ అనేది అయితే ఉంది.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో కాదు.
Okay sir, so next ఇంకొక వీడియో కూడా అయితే చూసేద్దాం. ఇందులో ఏదైనా తీసుకోవచ్చు, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.